హాయ్ ఎవ్రీవన్, నేను మీ చీరాల రామన్ తెలుగు సార్ని. ఉపాధ్యాయ ఇతర అర్హతా పరీక్షల్లో తెలుగు భాషకు సంబంధించి ప్రక్రియల నుంచి మనకు ప్రశ్నలు వస్తుంటాయి కదా, అలాంటి ప్రక్రియల్లో ఒకటైన శతకం గురించి తెలుసుకుందాం. భారతీయ భాషల్లో శతక ప్రక్రియకు అగ్రస్థానం ఇచ్చిన భాష మన తెలుగు భాష. సంఖ్యానియమం గల సాహితీ ప్రక్రియ కూడా శతకమే. శతకం కావ్య భేదాలలో ముక్తక కావ్యానికి చెందుతుంది. ముక్తక కావ్యం అంటే ముక్తము అంటే వదిలివేయడం, అంటే ఒక పద్యానికి మరొక పద్యము అనేది సంబంధం ఉండకుండా ఉండేటువంటిది. ఏ పద్యానికి ఆ పద్యమే ప్రత్యేకత కలిగినటువంటిది ముక్తకం అంటారు. శత్ అనే ధాతువుకి కం అనే ప్రత్యయం చేరి శతకం అనే పదం ఏర్పడింది. ఇది సంస్కృతంలో మనకు తెలుపబడింది. శత అనే పదం మొదటిసారిగా వేదాలలో వాడబడింది. అమృతానంద యోగి తన అలంకార సంగ్రహం అనే గ్రంథంలో శతేన శతకం ప్రోక్తం అని నిర్వచించారు. శతకం అంటే సాధారణంగా నూరు పద్యాల రచన, అంటే వంద పద్యాలు ఉన్నట్టయితే దాన్ని శతకం అంటారు. సంస్కృతంలో త్రిశతులు, పంచశతులు కూడా శతకాలు. అవేంటో మరింత వివరంగా చూద్దాం. వంద పద్యాలు ఉన్నట్టయితే దాన్ని శతకం ఎలా అంటామో, నూట ఎనిమిది పద్యాలు ఉంటే దాన్ని అష్టోత్తర శతకం అంటారు. నూట పదహారు పద్యాలు ఉంటే షోడశోత్తర శతకం అంటారు. మూడు వందల పద్యాలు ఉంటే త్రిశతి అని, ఐదు వందల పద్యాలు ఉంటే పంచశతి అని, ఏడు వందల పద్యాలు ఉంటే సప్తశతి అని, వెయ్యి పద్యాలు ఉంటే సహస్రకం అని అంటారు. ఆ పద్యాల సంఖ్య ఆధారంగా పేర్లుంటాయి. సంస్కృతంలో ఏడవ శతాబ్దికి చెందిన భర్తృహరి సుభాషిత త్రిశతిని రాశాడు. సుభాషిత త్రిశతిలో నీతి, వైరాగ్య, శృంగారం అనే మూడు శతకాలు కలవు. సుభాషిత త్రిశతిని తెలుగులోకి ఏనుగు లక్ష్మణ కవి, ఎలకూచి బాలసరస్వతి, పుష్పగిరి తిమ్మన అనే ముగ్గురు కవులు అనువదించారు. శతకం ఆశు కవిత్వానికి చెందింది. ఆశు అంటే అనుకోకుండా వచ్చేటువంటి దాన్ని ఆశుగా చెప్పడం అంటారు కదా, అలా అన్నట్టు. శతకానికి బీజప్రాయమైన లక్షణాలు నన్నయ్య భారత ఆదిపర్వంలో ఉదంకోపాఖ్యానం, నాగస్తుతులలో రాసిన మాకు ప్రసన్నుడయ్యడున్ అనే నాలుగు పద్యాల చివర కనిపించాయి. అంటే మన మొదటి కావ్యమైనటువంటి మహాభారతం, నన్నయ్య రాసినటువంటి మహాభారతంలోనే ఈ శతక పద్య లక్షణాలు అనేటువంటి కనిపించాయి. నన్నచోడుడి కుమార సంభవంలో దారిద్ర్య విద్రావాన అనే మకుటంతో పది పద్యాలు, అంటే మొత్తం పన్నెండు పద్యాలు ఉంటాయి. అందులో పది పద్యాలు మాత్రము లభించాయి. మల్లికార్జున పండితుడు శివతత్వ సారంలో శివ, భవ, అజ, రుద్ర అనే మకుటంతో పద్యాలు లభించాయి. ఇక తొలి తెలుగు శతకం శివతత్వసారం అని అందరూ చెప్పేటువంటి మాటే.
మల్లికార్జున పండితుడు శివతత్వసారంను నాలుగు వందల ఎనభై తొమ్మిది కంద పద్యాలతో రాశాడు. దానిలో నూట తొంభై ఒకటి పద్యాలకు మకుటం లేదు. అంటే మకుటం లేనటువంటి పద్యాలు కూడా శతకంలో ఉంటాయి. వాటి గురించి తర్వాత మనకు చెప్పుకుందాం, వివరంగా చెప్పుకుందాం. ఇక మల్లికార్జున పండితుడు రాసిన అలభ్యమైన శతకం అంటే ఆయన రాసిన శతకం ఒకటి లభించలేదు, దొరకలేదు. ఆ శతకం పేరు శ్రీగిరి మల్లికార్జున శతకం. ఇంతకుముందు మనం తొలి శతకము శివతత్వసారం అనుకున్నాం కదా. అయితే శతకానికి సంబంధించినటువంటి సంపూర్ణమైన లక్షణాలు కలిగినటువంటి శతకం ఏంటిదంటే వృషాధిప శతకం. ఇది తొలి తెలుగు శతకంగా ప్రాచుర్యంలో ఉంది. ఈ వృషాధిప శతకాన్ని పాల్కురికి సోమనాథుడు నూట ఎనిమిది పద్యాలు, అవి ఉత్పలమాల, చంపకమాల ఛందస్సులో ఆయన రాశాడు. ఈ శతకం యొక్క మకుటం ఏంటంటే బసవ బసవ వృషాధిప అనే మకుటంతో ఆయన ఈ నూట ఎనిమిది పద్యాలను రచించాడు. పాల్కురికి సోమన చతుర్వేద సారం అనే తన గ్రంథంలో మూడు వందల యాభై ఏడు పద్యాల చివర బసవలింగ అనే మకుటం ఉండటం వలన ఇది బసవలింగ శతకం అనే పేరు కూడా వచ్చింది. మల్లికార్జున పండితుడు, పాల్కురికి సోమనాథుడు, యథావాక్కుల అన్నమయ్య ఈ ముగ్గురు కవులను, ఈ కవిత్రయాన్ని శతక కవిత్రయం అంటారు. మల్లికార్జున పండితుడు మొదటి శతకాన్ని రాసినటువంటి వారు. పాల్కురికి సోమనాథుడు సంపూర్ణ లక్షణాలతో రాసిన తొలి శతకము ఆయన రాశారు. యథావాక్కుల అన్నమయ్య ఈయన రాసిన శతకము సర్వేశ్వర శతకము, ఇది కూడా ప్రాచుర్యంలో ఉంది. మల్లికార్జున పండితుడు, పాల్కురికి సోమనాథుడు, యథావాక్కుల అన్నమయ్య వీళ్ళు శతక ప్రక్రియను మొదలుపెట్టి సంపూర్ణ లక్షణాలతో ప్రజలలో ప్రాచుర్యం పొందారు. కాబట్టి ఈ ముగ్గురు దాదాపుగా ఒకటే కాలానికి సంబంధించినటువంటి వాళ్ళు కాబట్టి వీళ్ళను మనము శతక కవిత్రయంగా చెప్పుకుంటున్నాము. తొలి తెలుగు నీతి శతకం ఏంటంటే మనకు తెలుగులో సుమతి శతకం, దీనిని బద్దెన రచించారు. ఇక తొలి తెలుగు రాజనీతి శతకం నీతిశాస్త్ర ముక్తావళి, ఇది భద్రభూపాలుడు రచించారు. తొలి తెలుగు భూతి శతకం కవి చౌడప్ప శతకం, ఆయన పేరు కూడా కవి చౌడప్ప. తొలి తెలుగు అచ్చ తెలుగు శతకం బలెరకరి వేల్పు శతకం, ఇది వైదురి అప్పయ్య అనే కవి రచించారు. తొలి తెలుగు భక్తి శృంగార శతకం తాళ్లపాక అన్నమాచార్యులు రచించినటువంటి శ్రీ వెంకటేశ్వర శతకం. అయితే కొందరు రావిపాటి త్రిపురాంతకుడు రాసిన అంబికా శతకాన్ని తొలి శృంగార శతకంగా చెబుతున్నారు. అయితే మనకు శ్రీ వెంకటేశ్వర శతకం అనేటువంటిదే జన బాహుల్యంలో తొలి తెలుగు భక్తి శృంగార శతకంగా ప్రాచుర్యంలో ఉంది. తొలి తెలుగు వ్యాజ్యస్తుతి శతకం సింహాద్రి నారసింహ శతకం గోగులపాటి కూర్మనాథ కవి రచించారు. తొలి తెలుగు దృష్టాంత శతకం భాస్కర శతకం మారద వెంకయ్య జనబాహుల్యంలో ప్రాచుర్యంలో ఉంది. తొలి తెలుగు అధిక్షేప శతకం దేవకీ నందన శతకం వెన్నెలకంటి జన్నయ్య మంత్రి రచించినటువంటిది. తొలి తెలుగు శతక రచయిత్రి దార్ల సుందరీమణి భావలింగ శతకం రచించారు. తొలి తెలుగు ప్రాకృత అనువాద శతకం, ప్రాకృత భాష నుంచి తెలుగులోకి అనువాదం చేయబడ్డటువంటి శతకము శాలివాహన సప్తశతి కవి సామ్రాట్ శ్రీనాథుడు రచించినటువంటిది. హాలుడు రచించినటువంటి గాథ సప్తశతికి అనువాదంగా శాలివాహన సప్తశతి మనం చెప్తుంటాం. ఇక శతక లక్షణాలు చూద్దాం. శతక లక్షణాల్లో మొదటిది మకుట నియమం. ఇది చాలా ముఖ్యమైనటువంటిది. మకుటం అనగా సంబోధన, కిరీటం అనే అర్థాలు కలవి. మకుటం అంటే కిరీటంగా మనం ఎక్కువగా చెప్తుంటాము, దీన్ని సంబోధన అని కూడా అంటాం. మకుటం సాధారణంగా పద్యం యొక్క పాదం చివరిలో ఉంటుంది. ఈ మకుటం పదం రూపంలో, రెండు పదాల రూపంలో, పాదం రూపంలో, రెండు పాదాల రూపంలో కూడా ఉంటుంది. ఇక ఈ మకుటం అన్యాంకితం, ఆత్మాంకితం అని రెండు విధాలుగా ఉంటుంది. ఇలా రెండు విధాలుగా ఉంటుంది అన్నవారు నాగయ్య, గూడూరి నాగయ్య అనే కవి చెప్పారు. శతకం ఒకరు రాసి మకుటంలో వేరొకరి పేరు ఉండాలి. అంటే కవి తన పేరు కాకుండా మరొకరి పేరుతో రాసినట్టయితే అది అన్యాంకితం అంటారు. ఉదాహరణ సుమతి శతకం బద్దెన రాసినటువంటిది. ఈ సుమతి శతకం పేరుతోని ప్రాచుర్యంలో పొందింది, రచయిత మాత్రం బద్దెన. భాస్కర శతకం మారద వెంకయ్య భాస్కర శతకాన్ని రచించారు, కానీ ఆయన భాస్కర పేరుతో శతకం రాశారు. ఇక ఆత్మాంకితం అనే శతకం. ఆత్మాంకితం అంటే శతకం రాసిన వారు వారి పేరు మకుటంలో ఉంచినట్టయితే, మకుటంలో ఉన్నట్టయితే దాన్ని ఆత్మాంకితం అంటారు. ఉదాహరణ వేమన శతకం. వేమన శతకం వేమన రచించారు. ఆ పాదంలో మకుటంలో కూడా విశ్వదాభిరామ వినురవేమ అనే పదం కూడా మనకు కనిపిస్తుంది. నార్లవారి మాట శతకం నార్ల వెంకటేశ్వరరావు గారు రచించినటువంటిది. ఇక్కడ కూడా ఆయన మకుటం చివర చివరిలో వచ్చేటువంటి మకుటంలో నవయుగాల బాట నార్లవారి మాట అని చెప్పి తన యొక్క పేరు రాసుకున్నారు. అంటే ఈ మకుటంలో తన పేరున్నట్టయితే ఆత్మాంకితమని, మరొకరి పేరున్నట్టయితే అన్యాంకితంగా మనం గుర్తించాలి. ఇక మకుటంలో భేదాలు ఎన్ని రకాలు ఉంటాయో చూద్దాం. ఏకపద మకుటం, ఒకే పదం మకుటంలో ఉంటుంది. ఉదాహరణ సుమతి, భాస్కర, కుమారి, కుమార మొదలైనవి. ఏక సమాస మకుటం, రెండు పదాల కన్నా ఎక్కువ పదాలతో ఉండేది. ఉదాహరణ దాశరథి కరుణాపయోనిధి, శ్రీ కాళహస్తీశ్వర. ఏకపాద మకుటం, ఒక పాదం మకుటంగా ఉంటుంది. ఉదాహరణ విశ్వదాభిరామ వినురవేమ, లలిత సుగుణజాల తెలుగు బాల. పాద మకుటం, మకుటం రెండు పాదాలతో ఉంటుంది. ఉదాహరణ చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ, హత విమత జీవ శ్రీ కాకులాంధ్రదేవ. ఆంధ్రనాయక శతకం. ఈ ఆంధ్రనాయక శతకాన్ని కాసుల పురుషోత్తమ కవి రచించారు. అలాగే ద్విపాద మకుటం కలిగినటువంటి మరొక శతకము నరసింహ శతకము, కాకుత్సం శేషప్ప కవి రచించినటువంటిది. ఆ మకుటం చూద్దాం. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. అర్ధపాద మకుటం అంటే మకుటంలో అర్ధానికి ప్రాధాన్యం ఇచ్చేది, అర్ధానికి ప్రాధాన్యం ఇచ్చేటువంటి మకుటం కూడా ఉంటాయి. ఉదాహరణ బసవ బసవ వృషాధిప. ఇది ఆ పదం చూడగానే మీకు అర్థమైపోయి ఉంటుంది. వృషాధిప శతకం పాల్కురికి సోమన రచించినటువంటిది. దారుణమా నీకు నమస్కారం అని పద్యపాదం ప్రారంభంలోనే మకుటం కలిగినటువంటి శతకాలు కూడా ఉంటాయి. అది దారుణ శతకం చిదంబర శాస్త్రి. మనం మకుటం చివరిలో ఉండేటువంటి శతకాల గురించి ఇంతకుముందు తెలుసుకున్నాము. పద్యపాదం మొదట్లో కూడా ఒక శతకం ఉండొచ్చు అనడానికి ఉదాహరణ దారుణ శతకం చిదంబర శాస్త్రి గారు రచించినటువంటిది, చాలా ముఖ్యమైనది, గుర్తుపెట్టుకోండి.
ఇక సంస్కృత పద్యాలకు మకుటం ఉండదు. మనకు తెలుగులో భర్తృహరి రచించినటువంటి శతక పద్యాలు చదువుతున్నాము, మీరు అది చూస్తే అర్థమవుతుంది ఆ పద్యాలలో ఎక్కడ మనకు మకుటం కనిపించదు. కాబట్టి అది సంస్కృతం నుంచి వచ్చినటువంటి పద్యాలుగా మనం ఈజీగా గుర్తుపట్టవచ్చు. శతక లక్షణాలు నియమాలలో రెండవది వృత్త ఛందో నియమం. అంటే శతకం మొత్తం కూడా ఒకే ఛందస్సులో ఉండాలి, ఇది నియమం. ఉదాహరణ చూస్తే వేమన శతకం ఆటవెలిది పద్యాల్లో మాత్రమే ఉంటుంది. శివతత్వసారం కంద పద్యాలలో ఉంటుంది. నరసింహ శతకం, ఆంధ్రనాయక శతకాలు మొత్తం సీస పద్యాల్లో ఉంటాయి. అంటే ఒక ఛందస్సును ఆధారంగా చేసుకుని శతకం మొత్తం రాయడం అనేది నియమంగా ఉంటుంది. మూడవది ముక్తక నియమం. పద్యము భావము దేనికది స్వతంత్రత కలిగి ఉండాలి. మొదట్లో చెప్పుకున్న ముక్తకము అని, ముక్తకము అంటే ఒక పద్యానికి మరొక పద్యము ఎలాంటి సంబంధం ఉండదు, ఎలాంటి రిలేషన్ ఉండదు, అలా స్వతంత్రంగా ఉండాలి, అది ముక్తక నియమం. సంఖ్యా నియమం ఉండాలి. ఇలా సంఖ్యా నియమం గలవి రెండు రకాలు, నియత శతకాలు, అనియత శతకాలు అని రెండు రకాలు ఉంటాయి. కేవలము నూరు పద్యాలు ఉన్నటువంటి శతకాలను నియత శతకాలు అంటారు. ఉదాహరణ సుమతి శతకము, భాస్కర శతకం. అనియత శతకాలు అంటే నూరు పద్యాల కన్నా ఎక్కువగా ఉండే పద్యాలు కలిగిన శతకాలు. ఉదాహరణ వేమన పద్యాలు అంటే వేమన శతకము, విశ్వనాథ మధ్యాకారులు, విశ్వనాథ సత్యనారాయణ గారు రాసినటువంటి మధ్యాకారులు. వీటికి నియమం అనేటువంటిది వంద పద్యాలనే నియమం కాకుండా అంతకంటే ఎక్కువగా రాసినటువంటి నియమం కలిగినవి ఇవి సంఖ్యా నియమము అనేటువంటి దానిలో వస్తాయి. ఇంకా ఆత్మాశ్రయత్వం ఉండాలి. శతక కవులకు ఇది ఖచ్చితంగా పాటించాల్సిన నియమము. తర్వాత వస్తు నియమం ఉండాలి. ఏ అంశం మీద ఏది వస్తువుగా తీసుకొని రాశాము అనేటువంటిది నియమంతో ఉండాలి. రస నియమము ఉండాలి. అది శృంగారమా, భక్త, ఇంకా మరేదే అంశం తీసుకున్నామో ఆ రసాన్ని ఆ శతకంలో చూపించాలి. ఇవన్నీ శతకానికి సంబంధించినటువంటి నియమాలు, లక్షణాలు. ఇక శతకానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అంశాలు చూద్దాం. భారతీయ భాషల్లో శతక ప్రక్రియకు అగ్రస్థానం ఇచ్చిన భాష తెలుగు. శతకం కావ్య భేదాలలో ముక్తక కావ్యానికి చెందుతుంది. శతకాన్ని కావ్య భేదాలలో మొదటగా చేర్చిన వారు అమృతానంద యోగి. అలంకార సంగ్రహం అనే తన గ్రంథంలో ఈ శతకానికి సంబంధించిన కావ్య భేదాలను చేర్చారు. దృశ్య కావ్య లక్షణాలు పాటించబడిన శతకం కూడా ఉన్నాయి. జానకి శతకం కొటికలపూడి కోదండ రామకవి రచించారు. పద్యభాగంతో పాటు వచన భాగం కూడా కలిగిన శతకం కూడా ఉన్నాయి. పంచీకరణ పద్య శతకం జక్కేపల్లి జక్క కవి రచించారు. శతక మన సొప్పే మరి పద్య శతము గూడి అని శతకాన్ని నిర్వచించిన వారు విన్నకోటి పెద్దన. తన కావ్యాలంకార చూడమనే గ్రంథంలో ఆయన ఈ మాట చెప్పారు.
సంఖ్యాబద్ధమైన చాటు ప్రబంధమే శతకం అని చెప్పి మన లాక్షణికులు నిర్వచించారు. అవధాన శతక ప్రక్రియ ఆవిర్భవించిన భాష ప్రాకృతము. అంటే అవధానము అనేటువంటి శతకం అనే ప్రక్రియ ముందుగా ప్రాకృత భాష నుంచే మొదలు కావడం జరిగింది. క్రీస్తు శకం ఒక వెయ్యి యాభైలో కన్నడ భాషలో నాగవర్మ రాసిన చంద్ర చూడామణి కన్నడంలో తొలి శతకంగా పేరు పొందింది. ఇది మనకు ప్రశ్న ఒక్కొక్కసారి ఇలాంటి ప్రశ్నలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ లైన్ గుర్తుపెట్టుకోండి. ఒకసారి శతక ప్రక్రియ మొదటి నుండి ఆది నుంచి ముఖ్యమైనటువంటి అంశాలేంటి, ఆ శతకాలు శతక కవుల గురించి తెలుసుకుందాం. శతక అవతార యుగం శివకవి యుగం. శివకవుల యుగంలోనే శతకం మొదలైంది. అక్కడే జన బాహుల్యంలోకి రావడం, ప్రాచుర్యం పొందడం, అదొక మహాసముద్రంగా మారడం జరిగింది. శతక వాంగ్మయ బ్రహ్మ పాల్కురికి సోమనాథుడు. సంపూర్ణ శతక లక్షణాలతో శతకాన్ని రాసినటువంటి మొదటి కవి ఆయనే కాబట్టి ఆయనను మనం శతక వాంగ్మయ బ్రహ్మ అని అంటాం. శతక త్రయం, శతక కవిత్రయం ముగ్గురు: మల్లికార్జున పండితుడు, పాల్కురికి సోమనాథుడు, యథావాక్కుల అన్నమయ్య. తిక్కన రాసిన అలభ్య శతకం కృష్ణ శతకం. నరసింహ కవి రాసిన లభ్య శతకం దొరుకుతున్నటువంటి శతకము కృష్ణ శతకం. ఎర్రన రాసిన అలభ్య శతకం నీలకంఠేశ్వర శతకం. తెనాలి రామకృష్ణుడు రాసిన అలభ్య శతకం ప్రతిపద్య శివకంపనం. వేమన పద్యాలు ఆంగ్లము, లాటిన్, తమిళ, ఉర్దూ భాషల్లోకి అనువదించబడ్డాయి. సుమతి శతకం, శివతత్వసారం కన్నడ భాషలోకి అనువదించారు. సుమతి, భాస్కర, శ్రీకాళహస్తీశ్వర శతకాలు సంస్కృత భాషలోకి అనువదించారు. మన దగ్గర అత్యంత ప్రాచుర్యం పొందిన వేమన పద్యాలు, సుమతి, భాస్కర, కాళహస్తీశ్వర ఈ పద్యాలన్నిటి కూడా వేరు వేరు భాషల్లోకి అనువదించబడ్డాయి. అక్కడ కూడా ప్రాచుర్యం పొందాయి. శతక కవులకు సంబంధించిన ప్రశ్నలు వస్తుంటాయి. వారికి సంబంధించి ముఖ్యమైనటువంటి కొందరు శతక కవులను, వారికి సంబంధించినటువంటి ఇంతవరకు ఎవరు చెప్పని అంశాలను ఈ వీడియోలో మీకు తెలుపుతున్నాను. వేమన వేమన పదిహేడవ శతాబ్దం వాడని చెప్పిన వారు సిపి బ్రౌన్. క్రీస్తు శకం పదహారు వందల యాభై ప్రాంతం వాడని చెప్పిన వారు వేటూరి ప్రభాకరరావు. వేమన పుట్టింది చంద్రగిరి, పెరిగింది కొండవేడు, తిరిగింది కర్నూలు ప్రాంతం అని చెప్పిన వారు ఆరుద్ర. వేమన చిత్తూరు జిల్లా మోదచింతపల్లిలో జన్మించాడని కొందరు పేర్కొన్నారు. వేమన విశ్వసించిన వాదం శూన్యవాదం. వేమన అభిమానించిన మార్గం యోగి మార్గం. వేమన అన్న గండికోట దుర్గాధిపతి అని చెప్పిన వారు సిపి బ్రౌన్. వేమన రచనా విశేషాలు. వేమన శతకం మొత్తం ఆటవెలితి పద్యాలలో రచించబడ్డాయి. విశ్వద అంటే వేశ్య, భగవంతుడు. అభిరామ అంటే వేమన బాల్యమిత్రుడు, అంటే స్వర్ణకార వృత్తి చేసినటువంటి వేమన యొక్క స్నేహితుడు అని చెప్పిన వారు సిపి బ్రౌన్. వేమన శతకంపై అనేక పరిశోధనా గ్రంథాలు వచ్చాయి, వస్తున్నాయి. వాటిలో కొన్ని ముఖ్యమైనవి వేమన రాళ్లపల్లి అనంత రామకృష్ణ శర్మ రచించింది. ప్రజాకవి వేమన ఆచార్య ఎన్ గోపి. విశ్వదాభిరామ వినురవేమ త్రిపురనేని వెంకటేశ్వరరావు. ఈయన వేమన మార్క్సిస్ట్ భావాలు ఉన్నాయని చెప్పాడు. నాదయోగి వేమన కొర్లపాటి శ్రీరామమూర్తి. మన వేమన ఆరుద్ర మరియు మరవూరి కోదండరామిరెడ్డి. వేమన్న వేదం ఆరుద్ర. వేమన్న వాదం ఎన్ గోపి. అభినవ వేమన శతకం Bethavolu Ramabrahmam. The verses of Vemana C P Brown. Vemana వలె సామాజిక స్పృహతో పద్యాలు రాసిన కన్నడ కవి సర్వజ్ఞుడు. సర్వజ్ఞుడి రచనలను సర్వజ్ఞ వాక్యవుల్ అని అంటారు. బద్దెన సుమతి శతకం కాలం పదమూడవ శతాబ్దం, బిరుదు కమలాసనుడు. శతకం సుమతి శతకం కంద పద్యాలలో రచించబడినది. సుమతి శతక పద్యాలు సేకరించిన వారు సిపి బ్రౌన్. శ్రీరాముడి దయచేతను అనే పద్యంతో ప్రారంభమైనది సుమతి శతకం. అకారాది క్రమంలో రాసిన మొదటి శతకం సుమతి శతకం. సుమతి శతకాన్ని పేరడీ రూపంలో రాసిన వారు బండ్లమూడి సత్యనారాయణ కవి. సుమతి శతకాన్ని రాసిన జంట కవయిత్రులు చదలవాడ నిర్మల, చదలవాడ నాగరత్నం. సుమతి అనే జైనముని సుమతి శతకాన్ని రాసినట్లుగా ఊహించిన వారు వంగూరి సుబ్బారావు. వేములవాడ భీమకవి సుమతి శతకాన్ని రాశాడని తన సర్వలక్షణ సార సంగ్రహంలో పేర్కొన్నవారు కూచిమంచి తిమ్మకవి. మారద వెంకయ్య భాస్కర శతకము, కాలం పదిహేడవ శతాబ్దం, భాస్కర శతకకర్త మారద వెంకయ్య. తెలుగులో ప్రౌఢమైన నీతి శతకం భాస్కర శతకం. అలాగే తొలి తెలుగు దృష్టాంత శతకం భాస్కర శతకం. భాస్కర శతకం నిండా ఉన్న అలంకారం దృష్టాంత అలంకారం. ధూర్జటి శ్రీ కాళహస్తీశ్వర శతకం, కాలం పదహారవ శతాబ్దం. శ్రీ కాళహస్తీశ్వర శతకకర్త ధూర్జటి శ్రీకృష్ణదేవరాయల ఆస్థాన కవి. శ్రీ కాళహస్తీశ్వర పేరుకు అర్థం కూడా ఉంది. శ్రీ అంటే సాలెపురుగు, కాలము అంటే పాము, హస్తి అంటే ఏనుగు. సాలెపురుగు, పాము, ఏనుగు శివభక్తులు. ఈ శివభక్తులు భక్తితో చేసిన ఆత్మార్పణము పేరు మీదగానే శ్రీ కాళహస్తీశ్వర అనే పేరు వచ్చింది. కాబట్టి తన కావ్యానికి శ్రీ కాళహస్తీశ్వర శతకము, శ్రీ కాళహస్తీశ్వర మహాత్మ్యం అనే పేర్లు ధూర్జటి గారు పెట్టారు. ముఖ్యమైన పద్యాలు కొడుకులు పుట్టరటంటి నేర్తురు అవివేకులు అనే పద్యము, ఏ వేదంబు పఠించే లూత భుజంగంబే శాస్త్రంబు చదివే. కంచర్ల గోపన్న దాశరథి శతకం, కాలం పదిహేడవ శతాబ్దం. దాశరథి శతకకర్త కంచర్ల గోపన్న. ఈయననే మనం భక్త రామదాసు అని పిలుస్తాము. తానిషా ప్రభువు అబుల్ హాసన్ ఆస్థానంలో కొలువు ఉద్యోగం చేశారు. దాశరథి శతకం భద్రాచల శ్రీరాముడికి అంకితమిచ్చాడు. మకుటం దాశరథి కరుణాపయోనిధి. దాశరథి అంటే దశరథుని కుమారుడు శ్రీరాముడు, కరుణ అంటే దయ, పయోనిధి అంటే సముద్రం. దశరథుని కుమారుడు శ్రీరాముడు దయకు సముద్రమంతటి వాడు అని అర్థం. ముఖ్యమైన పద్యాలు శ్రీ రఘురామరాజ దాసుని చుట్టమా శబరి సిరికింజెప్పడు భండన భీముడార్త జన. కాకుత్సం శేషప్ప కవి పద్దెనిమిదవ శతాబ్దం చెందినవారు. స్వగ్రామం కరీంనగర్ జిల్లా ధర్మపురి, ప్రస్తుతం జగిత్యాల జిల్లా.
రచనలు నరసింహ శతకం, నృకేసరి శతకం, నరహరి శతకం. పురి ఈ శతకాలన్నీ ధర్మపురి నరసింహస్వామికి అంకితం ఇచ్చారు. శతక ప్రత్యేకత సామెతలు, జాతీయాలు వాడుతూ నరసింహ శతకం రచించారు. శేషప్ప కవి ప్రత్యేకత సాహిత్యంతో పాటు సంగీతం, మృదంగం వంటి విద్యలలో కూడా ప్రావీణ్యం గలవారు శేషప్ప కవి. తల్లి గర్భం నుండి ధనుముదేడెవ్వడు అనే ప్రసిద్ధ పద్యం నరసింహ శతకంలోనిది. ఇది చదువురానటువంటి పామరజనులు కూడా అలవోకగా చెప్తారు.
కాసుల పురుషోత్తమ కవి.
కాలం పద్దెనిమిదవ శతాబ్దం. రాజా అంకినీడు బహదూర్ ఆస్థానంలో కవి. అంత్యప్రాసలపై మక్కువ కలిగిన కవి కాసుల పురుషోత్తమ కవి. ఇతని రచనలు వ్యాజ్యస్తుతి రూపంలో ఉంటాయి. ఆండ్రు బిడ్డలు తెచ్చు ప్రఖ్యాతయే గాని మొదలు నుండి నీవు దామోదరుడవే పద్యం కాసుల పురుషోత్తమ కవి రచించినటువంటిదే. ఇది ఆంధ్రనాయక శతకంలోని పద్యం. ఆయన రచనలు ఆంధ్రనాయక శతకం, వ్యాజ్యస్తుతి శతకం, హంసలదీవి వేణుగోపాల శతకం, వ్యాజ్యస్తుతి శతకం, మానసబోధ శతకం, భక్త కల్పద్రుమ శతకం. మనసాహరి పాదములను ఆశ్రయింపవే అనే మకుటంతో రాసింది మానసబోధ శతకం. రామ భక్త కల్పద్రుమ అనే మకుటంతో రాసింది భక్త కల్పద్రుమ శతకం. ఇక మీరు ఎప్పుడూ చూడని వినని చాలా శతకాలను, ముఖ్యమైన శతకాలను ఇక్కడ చేర్చాను, చూడండి. కుమార కుమారి శతకాలు, పక్కి అప్పల నరసయ్య, పక్కి వెంకట నరసింహ కవి. నారాయణ శతకం పోతన రాశాడని చెప్పి ప్రకటించిన వారు వంగూరి సుబ్బారావు. సర్వేశ్వర శతకం యథావాక్కుల అన్నమయ్య. రామేశ్వర శతకం ఏనుగు లక్ష్మణ కవి. ఈయన రాసిన మరో శతకం సుభాషిత రత్నావళి. నార్లవారి మాట శతకం నార్ల వెంకటేశ్వరరావు. తెలుగు బాల శతకం జంధ్యాల పాపయ్య శాస్త్రి. తెలుగు పూల శతకం నార్ల చిరంజీవి. హరిజన శతకం కుసుమ ధర్మన్న కవి. పిల్లి శతకం బోయి భీమన్న కవి. కుప్పుస్వామి శతకం త్రిపురనేని రామస్వామి చౌదరి. భద్రాద్రి శతకం పావులూరి మల్లన్న. ఓటరుబాయి శతకం భరతశ్రీ. అంతర్మదనం శతకం కోవెల సంపత్కుమారాచార్య. సమదర్శన శతకం డాక్టర్ సి నారాయణ రెడ్డి. భక్తిలోల శతకం బొడ్డు బాపిరాజు. గువ్వల చెన్న శతకం గువ్వల చెన్నడు పట్టాభిరామకవి. బిల్వేశ్వర శతకం కొక్కొండ వెంకటరత్నం పంతులు. ఆరోగ్య కామేశ్వరి శతకం చెల్లపిల్ల వెంకటశాస్త్రి. కృపాంబోనిధి శతకం చిలకమర్తి లక్ష్మీ నరసింహం. టెంకాయ చిప్ప శతకం వావికొలను సుబ్బారావు. శరభాకలింగ శతకం శరభాంకుడు. ఈ శరభాంకుడు కాకతీయ రెండవ ప్రతాపరుద్రుని యొక్క కాలం వారని చెప్తారు. రఘురామ శతకం అల్లంరాజు రంగసాయి కవి. ఈయన రాసిన మరొక శతకం మాధవ శతకం. మార్కండేయ శతకం కందుకూరి వీరేశలింగం. ఈయన రాసిన మరో శతకం గోపాల శతకం. మాతృశతకం దువ్వూరి రామారెడ్డి. ఈయన రాసిన మరో శతకం మిత్రార్థ శతకం. రాజశేఖర శతకం సత్యవోలు సుందర కవి. మిత్రసహస్రీ శతకం కొండూరి వీర రాఘవాచార్యులు.
సభారంజన శతకం సంస్కృతంలో నీలకంఠ దీక్షితులు రచించారు. దీన్ని తెలుగులో ఏలూరిపాటి అనంతరామయ్య రచించారు. మా స్వామి శతకం, విశ్వేశ్వర శతకం విశ్వనాథ సత్యనారాయణ గారు రచించారు. శతక రూపంలో వెలువడిన తొలి స్మృతి కావ్యం వరలక్ష్మీ త్రిశతి. స్మృతి అంటే స్మరించుకుంటూ రాసినటువంటి కావ్యం. కవి చౌడప్ప రఘునాథరాయలకు సమకాలికుడు. నీతులు బూతులు లోకఖ్యాతులురా అని చాటి చెప్పిన శతక కవి కవి చౌడప్ప. విగ్గేల కృష్ణశాస్త్రికి సిగ్గేల భావకవికి మహాకవి శ్రీశ్రీ తన శ్రీశ్రీ మువ్వ శతకంలో తెలిపారు. కోయకుమి సోరకాయలు వ్రాయకుమి నవలలని అవాకులు చెవాకులు అని శ్రీశ్రీ అన్నారు. హరియును రెండు అక్షరములు హరించును పాతకంబుల్ అంబు జవదన నరసింహ కవి తన కృష్ణ శతకంలో అన్నారు. ఇప్పుడు ఒక్కో వర్గానికి చెందినటువంటి ప్రత్యేకత కలిగిన శతకాలను గురించి తెలుసుకుందాం. ముందుగా భక్తి శతకాలు. సర్వేశ్వర శతకం కూచిమంచి తిమ్మకవి, కుక్కుటేశ్వర శతకం కూచిమంచి తిమ్మకవి, శ్రీభర్గ శతకం కూచిమంచి తిమ్మకవి, భక్త మందార శతకం కూచిమంచి జగ్గకవి, విశ్వనాథ శతకం అమలాపురం సన్యాస కవి, పార్థసారథి శతకం తాడేపల్లి పానకాల రాయకవి, రఘునాథ శతకం పుష్పగిరి తిమ్మన, వరాహ నరసింహ శతకం మండపాక పార్వతీశ్వర కవి, శాంకరీ శతకం తిరుపతి వెంకట కవులు, సరస్వతీ శతకం వెండిఘటం గురునాథ కవి, ముకుంద శతకం దూపాటి తిరుమలాచార్యులు, రాజరాజేశ్వరీ శతకం కొండాముక్త లింగకవి, ఉమా చెన్న మల్లేశ్వర శతకం నడిమింటి సర్వమంగళేశ్వర శాస్త్రి, మహిషాసుర మర్దిని శతకం దిట్టకవి రామచంద్ర కవి, సూర్యనారాయణ శతకం ఆదిభట్ల నారాయణదాసు. వ్యాజ్యస్తుతి శతకాలలో ముందుగా చెప్పినవి కాకుండా రామలింగేశ్వర శతకం మట్టుపల్లి, సుబ్రహ్మణ్యేశ్వర శతకం మట్టుపల్లి, భద్రగిరి శతకం బల్లా పేరయ్య రచించారు. శృంగార శతకాలు. సుందరీమణి శతకం గోగులపాటి కూర్మనాథ కవి, కీరవాణి శతకం గంగాధర కవి, శ్రీ రంగేశ్వర శతకం ముడుంబై నరసింహాచార్యులు, శృంగార శతకం మల్లాది శివరాం, శృంగార వృత్త పద్యాల శతకం తాళ్ళపాక పెద్ద తిరుమలాచార్యులు. వేదాంత శతకాలు. మానసబోధ శతకం తాడేపల్లి పానకాల రాయకవి, ఈయన రచించింది మరొకటి చిత్తబోధ శతకం. హంస శతకం మీసాల వెంకన్న, రామరామ శతకం తోట నరసింహం, వట్టి మాయ శతకం గంగుల నారాయణరెడ్డి, శివముకుంద శతకం పరమానందయతి. మరొక శతకం సంపంగి మన్న శతకం. హాస్య శతకాలు. విసనకర్ర శతకం హరి బ్రహ్మేశ్వర కవులు, చీపురుపుల్ల శతకం సామినేని వెంకటాద్రి. నీతి శతకాలు. వెంకటేశ్వర శతకం తాళ్ళపాక పెద్ద తిరుమలాచార్యులు, నీలకంఠ శతకం అమలాపురం సన్యాస కవి, కాళికాంబ శతకం పోతులూరి వీరబ్రహ్మం, హంస కాళికాంబ శతకం పోతులూరి వీరబ్రహ్మం. సంస్కృత కవులు వారి శతకాలు. మయూరుడు సూర్య శతకం, భర్తృహరి సుభాషిత త్రిశతి, గోవర్ధనాచార్యుడు ఆర్య సప్తశతి, వెంకటాధ్వరి లక్ష్మీ సహస్రం, భానుడు చండీ శతకం, అమరసింహుడు అమరక శతకం అమరకోశం, భల్లట కవి భల్లట శతకం, అప్పయ్య దీక్షితులు వైరాగ్య శతకం, జగన్నాథ పండితుడు భామిని విలాసం శతకం, ఇది ముక్తక కావ్యం కూడా. విశ్వేశ్వర కవి నామావళి శతకం, ఆదిభట్ల నారాయణదాసు కాశీ శతకం. శతక సాహిత్యంపై పరిశోధన గ్రంథాలు రచించిన వారి వివరాలు చూద్దాం. ఆంధ్ర శతక సాహిత్య వికాసం కె గోపాలకృష్ణారావు, శతక కవుల చరిత్ర వంగూరి సుబ్బారావు, శత వాంగ్మయ సర్వస్వం వేదం వెంకటకృష్ణ శర్మ.
Please subscribe my channel.